హాయ్ అండి, welcome back to Amala vlogs. ఏంటి పొద్దు పొద్దున్నే మంచు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, పొద్దున్నే మా వారు పూజ చేసి ఆఫీస్కి వెళ్తారు. అందుకోసం పూలు కొయ్యాలి కదా, పనిలో పని మీకు కూడా చూయిద్దామని. చూసారా, మా చామ మా చామంతి చెట్టు నాలుగు మొక్కలు పక్కింటి ఆంటీ ఇచ్చారండి. ఒక్కటే బతికింది, కానీ చాలా పువ్వులు పూసింది. సంక్రాంతి టైంలో అయితే చెట్టు అంతా బొకేలాగుండింది. చాలా బాగుంది కదా. ఇవిగో మా చిట్టి నాటు టమేటాలు. ఈ టమేటాల్ని నేను సరిగా సెక్యూర్ చేయలేదు. నేను సరిగా పోషణ చేయటం చేయకపోవటం వల్ల కాపు సరిగా లేదు. ఇప్పటికి ఒక కేజీనే తీసుంటా. ఈసారి మీకు పచ్చి టమేటాలు పచ్చడి చేసి చూపిస్తాను. బాగుంది కదా. ఒక హాఫ్ కిలో దొరుకుతాయి అనుకుంటా. చూసి నేను పూలు తీసుకొచ్చి ఇచ్చాను, మా వారు పూజ చేసేసుకున్నారు. అంతేనండి బ్లాగ్. బాయ్.